హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. ఇప్పుడు ఏ ఫంక్షన్ కైనా కామన్ గా కద్దు ఖీర్ చేస్తున్నాను కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అది. ఇప్పుడు నేను కద్దు ప్లేస్ లో Pumpkin తీసుకుంటున్నాను, అదే గుమ్మడికాయతో ఖీర్ చేస్తున్నాను. టేస్ట్ సూపర్ గా ఉంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో.
ఈ
గుమ్మడికాయ హెల్త్ బెనిఫిట్స్ గురించి మధ్య మధ్యలో చెప్తుంటాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈ
ప్రాసెస్ అంతా చాలా సింపుల్ గా అయిపోతుంది. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం ఒక కప్పు నిండా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక లీటర్ వరకు పాలు తీసుకుంటున్నా. ఈ స్వీట్ చేయడానికి నేను పావు కిలో అంత గుమ్మడికాయ తీసుకున్నా. దీనికోసం ఒక లీటర్ పాలు తీసుకొని దాంట్లో ఇంకొక పావు లీటర్ వరకు వాటర్ పోసుకొని బాగా మరిగించాలి. పాలు మరిగేలోపు Pumpkin ని నీట్ గా కడిగేసిన తర్వాత దీంట్లో ఉన్న గింజలు ఎక్స్ట్రా అంతా తీసేసి ఈ గుమ్మడికాయను సన్నగా ఉన్న హోల్స్ తోనే గ్రేట్ చేస్తే బాగుంటుంది.
గుమ్మడి
గుమ్మడికాయ హెల్త్ విషయానికి వస్తే గుమ్మడికాయలో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది. ఇది వారానికి ఒకటి రెండు సార్లు తింటే హెల్త్ కు మంచిది, అలాగే కంటికి కూడా చాలా మంచిది. కంటి చూపు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు వెయిట్ ఎక్కువ పెరగకుండా ఉంటాం, వెయిట్ కూడా తొందరగా లాస్ అవుతుంది. గుమ్మడికాయ తురుములోని వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకోవాలి. గుమ్మడికాయ తురుమును వేయించుకోవడానికి ఒక కడాయిలో ఒక పెద్ద టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఇందులో ఒక కప్పు వరకు బాదం వేసుకుంటున్నాను. బాదము కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు జీడిపప్పు వేసుకుంటున్నాను.
ఇప్పుడు
ఈ జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసుకోవాలి. వాటర్ మెలన్ సీడ్స్ కొంచెం చిటపట అయ్యేంత వరకు ఉంచి తీసి పక్కన పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇంతే క్వాంటిటీ అని ఏం లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా అంతే, ఇంత అని ఏం లేదు, ఎంతైనా వాడుకోవచ్చు. స్వీట్లో ఎంత నెయ్యి ఉంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇదే నెయ్యిలో గుమ్మడికాయ తురుమును కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మరుగుతున్న పాలలో ఒక కప్పు నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకొని వీటిని సగ్గుబియ్యం మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి పాలలోనే. ఇప్పుడు ఈ తురుము కూడా మొత్తం ఫ్రై అయిపోయింది. ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ యాంటీ ఆక్సిడెంట్ గా కూడా బాగా పనిచేస్తుంది. అంటే రోగనిరోధక శక్తిని పెంచే మంచి ఔషధ గుణం ఇందులో ఉంది. సో అందుకని వారానికి ఒకటి రెండు సార్లు అయితే గుమ్మడికాయని తీసుకోవడానికి ట్రై చేయండి. సాబుదానా కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ అయితే ఉడకాలి. ఈ సాబుదానాతోనే ఈ ఖీర్ అనేది థిక్నెస్ బాగా వస్తుంది. ఇది నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు రెండు కప్పుల వరకు షుగర్ వేసుకోండి. ఇందులోనే కొంచెం కేసరి కూడా వేసుకోండి, అదే కుంకుమ పువ్వు కూడా వేసుకొని ఇది ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు గీలో ఫ్రై చేసుకున్న గుమ్మడి తురుమును కూడా వేసుకొని దీన్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. నేను ఇందులో రెండు టీ స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. కండెన్స్డ్ మిల్క్ లేకపోతే ఇందులో కస్టర్డ్ పౌడర్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపి మరో పది నిమిషాలు ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని కలుపుతూ ఉండండి. ఈ ఇంత థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. చూడండి, ఈ మాత్రం థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇంకా చల్లారిన తర్వాత థిక్నెస్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉంది, థిక్నెస్ అయితే చూడండి ఇట్లా వచ్చేసింది. సాబుదానా కూడా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి.
ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్లో ఉంటే ఇందులో కోవా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. చాలా మందికి కద్దుకి టేస్ట్ తెలిసి ఉంటుంది, కానీ ఈ గుమ్మడికాయ ఖీరు చాలా మందికి తెలియకపోవచ్చు. ఈసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియోను నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. హెల్దీగా తినాలనుకున్నప్పుడు హెల్దీగా ట్రై చేస్తే చాలా బెటర్ అని నేను అనుకుంటా. ఈ గుమ్మడికాయ ఖీర్ని మీరు ఇంట్లో ఈసారి ట్రై చేయండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పూజల టైంలో కానీ చేస్తే చాలా బాగుంటుంది, అందరు ఇష్టపడతారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.